గురువు అంటే మనిషిని సన్మార్గంలో నడిపించేవాడు అని అర్థం. గురువులు మొత్తం ఏడు రకాలైన వారు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షరాలు నేర్పించి జీవితాన్ని తీర్చిదిద్దేవారిని సూచక గురువు అని పిలుస్తారు. ధర్మ అధర్మ విచక్షణ, మంచి చెడులను విశ్లేషించి చతురాశ్రమాలు వాటి ధర్మాల గురించి తెలియచేసేవారు వాచక గురువులు. మహామంత్రాలను ఉపదేశించి బోధక గురువు అని పిలుస్తారు. లౌకికంగా కోరికలు తీర్చి అలౌకికమైన మోక్షానికి మార్గం చూపే గురువులు. మారణ ప్రయోగాలు అంటే వశీకరణ వంటి విద్యలు నేర్పే గురువులను నిషిద్ధ గురువులు అని పిలుస్తారు. ఇక మానవ వినాశనానికి దారితీసే భోగాలపై ఆసక్తిని తగ్గించి సత్యమైన శాశ్వతమైన విషయాలపై అంతర్ముఖనం చేయించే గురువులను విహిత గురువులు అని పిలుస్తారు. జీవితంలో ఎన్ని సుఖాలు ఉన్నా, ఎన్ని బంధాలు ఎదురైనా మోక్షం ఒక్కటే ఉత్తమమైనదిగా, మోక్షాన్ని పొందడమే అంతిమ లక్ష్యంగా ఉండాలని తెలియచేసే గురువే కారణ గురువులు. చరాచర జగత్తు మొత్తం వ్యాపించి ఉన్నది తానే అని అనుభవపూర్వకంగా తెలుసుకొని శిష్యులను సన్మార్గంలో నడిపించే గురువులను పరమ గురువులు అని పిలుస్తారు. ఈ ఏడు రకాలైన గురువులలో ఎవరిని ఎంచుకోవాలన్నది శిష్యుడు నిర్ణయం తీసుకోవాలి.